జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, మహర్షులారా, అదిగో భీష్మ పితామహుడు భగవద్ధ్యానములో ఉన్నాడు. భగవంతుణ్ణే ధ్యానం చేస్తూ ఉండటం వల్ల, శ్రీకృష్ణ భగవానుణ్ణే ధరిస్తూ ఉండటం వల్ల అతని పాపరాశి అంతా కూడా, అమంగళాలు అన్నీ కూడా, హతః అశుభ మొత్తం అన్నీ నశించిపోయినాయి. అప్పుడు చూస్తూ ఉన్నాడు పరమాత్మ. పరమాత్మ యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణములు భీష్ముడి మీద ప్రసరిస్తూ ఉండటము చేత భీష్ముడిలో ఉండేటటువంటి, భీష్ముడి భౌతికంగా ఉండేటటువంటి అస్త్రముల వల్ల, ఆయుధాల వల్ల కలిగినటువంటి బాధ అంతా కూడా తొలగిపోయింది. భీష్ముడు ఇప్పుడు ప్రసన్నంగా ఉన్నాడు. మొత్తం అన్నీ కూడా ఇంద్రియాలన్నింటినీ, మనస్సుని ఏకాగ్రం చేస్తూ ఉన్నాడు. అదిగో భీష్మ పితామహుడు. ఇక శరీరాన్ని వదిలివేస్తూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కృష్ణ, ఇంతవరకు వివిధ విషయముల మీద, బాధ్యతల మీద, విద్యుక్త ధర్మముల మీద ఉండేటటువంటి నా ఆలోచనలన్నింటినీ కూడా కృష్ణ సాత్వత పుంగవే ఉపకల్పిత భక్తులకి ప్రభువైనటువంటి కృష్ణ నీయందే నిలబడుగాక. హో శ్రీమన్నారాయణ, శక్తిమంతుడవైనటువంటి విభూమ్ని నీయందే ఉపకల్పిత, నా ఆలోచనలన్నీ కూడా నిలబడుగాక. హో కృష్ణ విజయ సఖే, అర్జునుడి స్నేహితుడివైనటువంటి శ్రీమన్నారాయణ, అనవద్య వేరే కోరికలు నాకు లేకుండా మేరతిరస్తు నా నిర్మలమైనటువంటి ఆనందము అనురాగము నాకు నీ పట్ల కలుగుగాక. హో శ్రీమన్నారాయణ, త్రిభువన కమనం, మూడు లోకాలను ఆకర్షించేటటువంటి అద్భుతమైనటువంటి రూపము కలిగినటువంటి హో శ్రీకృష్ణ, అనవద్య నాకు వేరే కోరికలు లేకుండా చెయ్యి. మేరతిరస్తు నీయందే నిర్మలమైనటువంటి అనురాగము కలిగేటట్టుగా చెయ్యి తండ్రి. హో శ్రీమన్నారాయణ. తమాలవర్ణం నీలి రంగులో ఉన్నటువంటి దేహకాంతితో అద్భుతముగా ఈ భూమి మీద అవతరించినటువంటి హో శ్రీమన్నారాయణ, హో శ్రీకృష్ణ, అనవద్య వేరే కోరికలు నాకు లేకుండా చేసి మేరతిరస్తు నీయందే నిర్మలమైనటువంటి అనురాగము కలిగేటట్టుగా చెయ్యి తండ్రి. అలకకుల ఆవృత ఆననాబ్జం చందన చర్చితమైనటువంటి పద్మముల వంటి ముఖారవిందములు కలిగినటువంటి హో శ్రీకృష్ణ అనవద్య నాకు వేరే కోరికలు లేకుండా చెయ్యి తండ్రి. మేరతిరస్తు నాకు నీయందే నిర్మలమైనటువంటి అనురాగము కలిగేటట్టుగా చెయ్యి తండ్రి. రవికర గౌరవరాంబరం దధానే సూర్యకిరణముల వంటి బంగారు ఛాయ కలిగినటువంటి దేదీప్యమైనటువంటి పీతాంబరము ధరించిన హో శ్రీకృష్ణ అనవద్య నాకు వేరే కోరికలు లేకుండా చెయ్యి తండ్రి. మేరతిరస్తు నీయందే నిర్మలమైనటువంటి అనురాగము నాకు కలిగేటట్టుగా చూడవా తండ్రి. మా విజయుంచేరెడు వన్నెలాడు మది నావేశించు ఎల్లప్పుడూ. నా విజయుడికి నా అర్జునుడికి ఎల్లప్పుడూ సఖుడిగా ఉండేటటువంటి ఓ కృష్ణ నా మదిలో నువ్వే ఉండు తండ్రి అంటూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు శరీరాన్ని త్యజించేటటువంటి సమయములో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.